ఇది గుంటూరు నగరంలో కలెక్టర్ కార్యాలయం వద్ద ఉన్న ఓవర్ బ్రిడ్జి. ఈ ఓవర్ బ్రిడ్జికి అటుపక్క ఇటుపక్క గోడకు రంగులు వేస్తున్నారు. దీనివల్ల వచ్చే ఉపయోగం ఏంటో ప్రభుత్వం చెప్పాలి. ఎక్సర్సైజులు చేసేటువంటి బొమ్మలు. తినడానికి తిండి లేదు అంటే తినడానికి తిండి లేని వాళ్ళు ఉన్న రాష్ట్రంలో, అప్పులు తెచ్చి మరీ వాడుకుంటున్న రాష్ట్రంలో, వాటికి వడ్డీలు కూడా సరిగ్గా కట్టే ఆదాయం లేని రాష్ట్రంలో ఎక్సర్సైజ్ ఎలా చేయాలో తెలియజేస్తూ ఖరీదైన పెయింట్లు వేస్తున్నారు కాంట్రాక్టర్లకు ఇచ్చి. దీన్ని పురోగమనం అనాలో ఏమనాలో ప్రజలు తెలుసుకోవాలి. దాన్ని బట్టి ప్రభుత్వాలు ఎలా ఉండాలో నిర్ణయించుకుని దాని ప్రకారం ఓట్లు వేసుకోవాలి. ప్రజాస్వామ్యం కాబట్టి. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లాను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లాను.